అందరికీ శుభం కలగాలి అని కోరుకుంటూ ఈరోజైతే మీ అందరి ముందుకి లీలాభాను ఛానల్లో ఒక వీడియో అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటి అంటే మూడో తారీఖు ఆదివారం మేమైతే ఏలూరు జిల్లా నూజివీడు మండలంలోని రావిచర్ల గ్రామానికైతే యనమల కుదురు నుంచి పెనమలూరు మండలం యనమల కుదురు గ్రామం నుంచి అయితే అందరం బస్సు అయితే మాట్లాడుకుని శ్రావణ మాసపు సారైతే మరీదు వారి ఎలవేల్పుకి మరీదు వారి ఆడపడుచులందరూ కూడా శ్రావణ మాసం సారి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. ఈ మరీదు వారి ఎలవేల్పు అంటే ఏంటంటే అందరికీ తెలుసో లేదో తెలియదు, కానీ మనకి మన హిందూ సాంప్రదాయంలో మనకి ఒక ఇంటి పేరు అనేది ఉండడం జరుగుతుంది. ఆ ఇంటి పేరు మీదుగా మనము మన యొక్క ఇలవేల్పు అమ్మవారినైతే ఈ కొలుపులతో కొంతమంది సంవత్సరానికి కొలుపులు కొలుస్తారు, కొంతమంది మూడు సంవత్సరాలకు కొలవడం జరుగుతుంది, కొంతమంది ఐదు సంవత్సరాలకైతే ఈ ఇలవేల్పుకి కొలుపులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఆడపడుచులందరూ కూడా అంటే వివాహం చేసుకున్న తర్వాత భర్త ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా మన పుట్టినింటి పేరు మీదుగా ఉన్న మన ఇలవేల్పు అమ్మవారికైతే ఇలా సారె సమర్పించుకోవడం అనేది ఒక వేడుకగా అయితే జరుగుతుంది. అది మనకి శ్రావణ మాసం ప్రారంభమైంది కదా, మొదటి ఆదివారం అయితే మేమందరం రావిచర్ల గ్రామంకి శ్రావణ మాసం సారి తీసుకువెళ్ళడం జరిగింది. ఆ రావిచర్ల గ్రామం చాలా బాగుంది, చూస్తున్నారు కదా మీరు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా పూల చెట్లు పండ్ల చెట్లతో కళకళకళలాడిపోతూ ఉంది. అలాగే ఆ గ్రామంలో ఉన్న దేవాలయాలు కూడా మన సీతారాములు వారు, ఆంజనేయ స్వామి, అమ్మవారు, అలా దేవాలయాలు కూడా చాలా అయితే ఉండడం జరిగింది. చూశారు కదా మన ప్రాచీన కళలు, సాంప్రదాయాలు, వాయిద్యకారులు ఎలా వాళ్ళు వాయిద్యాన్ని అయితే వాయిస్తున్నారో. మేమైతే ఈ రావిచర్ల గ్రామానికి మరీదు వారి ఆడపడుచులందరూ కూడా తీసుకువెళ్ళిన సారి మొత్తం కూడా ఊరేగింపుగా గ్రామ ఊరేగింపులో అయితే పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. ఆ పార్టిసిపేషన్లో భాగంగా అక్కడ ఉన్న దేవాలయాల్లో కూడా మనము అమ్మవారికి నైవేద్యంగా పెట్టి రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మనం ఇలాంటి కొలుపుల్లో చాలామందికి అమ్మవారు ఒంట్లో ప్రవేశించి పూనకం రావడం కూడా జరుగుతుంది. అలా పూనకం వచ్చిన వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. అసలు మీ అందరి ముందుకి ఈ విశేషాన్ని తీసుకురావాలని చెప్పి తీసుకురావడం జరిగింది. ఎంత బాగా రావిచర్ల గ్రామంలో మరీదు వారి యొక్క ఆడపడుచుల యొక్క శ్రావణ మాసం సారే చాలా విశేషంగా జరిగింది. చూస్తున్నారు కదా, ఆడపిల్లలందరూ కూడా బిందెలతో పానకము, అలాగే మనము ప్రతి శుభకార్యానికి ముందు చేసేది ఏమిటి అంటే చలిమిడి. అంటే మనం బెల్లం పంచదారతో బియ్యపిండి వేసుకుని చలిమిడి చేస్తారు చలవ కోసం. అది అందరి కూడా హిందూ సాంప్రదాయంలో చలిమిడి అంటే చలవ కోసం చేసేది. అలా పానకము, చలిమిడి, రకరకాలు చెప్పడానికి వీలు లేనన్ని స్వీట్స్తో లడ్డు, మైసూరు పాకం, జిలేబీ, ఇంకా ఎన్ని అరిసెలు అయితే ఫేమస్ అన్నమాట. అరిసెలు, బూరెలు, సున్నుండలు, అట్లా అన్ని రకాల స్వీట్స్తో ఆడపిల్లలు పూలైతే ఎన్ని రకాల పూలు ఉన్నాయో అన్ని రకాల పూలతో చూస్తున్నారు కదా. వయసుతో తారతమ్యం లేకుండా, నడిచేవాళ్ళు నడవలేని వాళ్ళు అంటూ లేకుండా అందరూ కూడా అమ్మవారి యొక్క ఈ శ్రావణ మాసపు సార్లో పార్టిసిపేట్ చేయాలని చాలా ఉత్సాహభరితంగా ఈ ఆదివారం మూడో తారీఖు అయితేనండి మాకైతే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా అవనివ్వండి, ఏలూరు జిల్లా అవనివ్వండి, మళ్ళా సెకండ్ సమ్మరా అంటే రెండో వేసవి కాలమా అన్నట్లుంది. అయినా సరే ఆ ఎండని సహితం లెక్క చేయకుండా ప్రతి ఒక్క ఆడపడుచులు కూడా చూస్తున్నారు కదా, ఎంత కోలాహలంగా లక్ష్మీదేవి అమ్మవార్లు ఉట్టిపడుతున్నట్టు సీతాకోక ఆ చిలుకలలో ఉన్న రంగుల యొక్క వర్ణాలని తెలియచేస్తున్నట్లు అన్ని రకాల వర్ణాల చీరలను కట్టుకుని చూస్తున్నారు కదా. ఆ వాయిద్యాలతోనే కాకుండా వాళ్ళ యొక్క ఆనందాన్ని డాన్సుల రూపంలో కూడా వ్యక్తపరుస్తున్నారు. యనమల కుదురు నుంచి అమ్మవారిని అయితే ఈ విధంగా తయారు చేసుకుని స్పెషల్ అట్రాక్షన్తో తీసుకువెళ్ళడం అయితే జరిగింది. మరీదు అమ్మవారి యొక్క ప్రవేశానికి ముందు ద్వారం మీ అందరికీ కూడా చూయించడం కోసమని ఆలయ నిర్మాణం అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగిందంటండి. శ్రీ శ్రీ మరీదు వారి పెద్ద అమ్మవారి ఆలయానికి వెళ్ళే దారి చూస్తున్నారు కదా. వాయిద్యకారులు గ్రామ సంకీర్తన మొత్తం ఊరేగింపుతో వెళ్ళి ఇప్పుడు ఆ అమ్మవారి ప్రాంగణానికైతే చేరుతున్నారు. చూశారు కదా, నాకు ఎంతో ఆనందంగా ఉంది అంటూ పూనకంతో ఎలా ఊ ఊగిపోతున్నారో చాలా సంతోషించినట్లుగా అమ్మవారు ఆమె యొక్క రూపంలో అయితే తెలుస్తుంది. ఆడపడుచులందరూ కూడా చాలా ఉత్సాహభరితంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళైతే చీరలు, గాజులు, పువ్వులు, అరటిపళ్ళు, స్వీట్సు, అట్లాగే అమ్మవారికి వారికి తోచిన కొద్ది కానుక, అంతేకాకుండా అమ్మవారికి సమర్పించిన చీరలు కూడా అక్కడ వేలంపాట పెడితే దానిలో కూడా పార్టిసిపేట్ చేసి అమ్మవారి చీరల్ని కొనుక్కోవాలనే ఆసక్తితో ఆడపిల్లలందరూ కూడా కొనుక్కున్నారు. అసలు ఎంత బాగా జరిగింది అంటే నిన్న ఏలూరు జిల్లా నూజివీడు మండలం రావిచర్ల గ్రామం అయితే మరీదు వారి ఆడపడుచుల యొక్క శ్రావణ మాసపు సారితో మారు మోగిపోయిందని అయితే చెప్పాలి. అంత విశేషంగా అయితే భక్తులైతే పాల్గొన్నారు. ఓన్లీ మరీదువారి ఇలవేల్పండి, మరీదువారి ఆడపడుచులు సారి తీసుకువెళ్ళడం జరిగింది. అందరూ కూడా మరీదువారి ఆడపడుచులు నలుమూలల నుండి కూడా ఎవరైతే మరీదువారు ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రామ గ్రామాల నుంచి పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేమైతే యనమల కుదురు గ్రామం నుంచి కూడా వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో విశేషత ఏంటి అంటే లీలా భాను వాళ్ళు కూడా ప్రయాణం చేసే ఓపిక శక్తి లేకపోయినా సరే వాళ్ళను కూడా తీసుకువెళ్ళడం జరిగింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మాది మేనరికపు వివాహం వల్ల మా లీలా భాను ఇలా పుట్టారని చెప్పి. మా మేనత్త గారు అంటే ఆవిడ కూడా మరీదువారి ఆడపడుచే, ఆవిడ కాలం చేసి ఉన్నారు. కాబట్టి మేము మా కుటుంబం అంతా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మా లీలా భాను వాళ్ళు కూడా మరీదు వారి ఆడపడుచుల యొక్క శ్రావణ మాసపు సారిలో పాల్గొనడం జరిగింది. చూస్తున్నారు కదా, వీళ్ళైతే చాలా పెద్ద వయసు. మా అత్తగారి స్నేహితురాలు రమణమ్మ గారు, వాళ్ళక్క సుబ్బమ్మ గారు, వీళ్ళు పాతపాడు గ్రామం నుంచి కూడా రావడం జరిగింది. ఈవిడ మా చిన్న తాతగారు వాళ్ళ పాప, మా చిన్నమ్మాయి అత్త. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున తెలియచేయాలంటే అందరూ మా రిలేషన్సే. ఎందుకంటే నేను కూడా మరీదు వారి ఆడపడుచునే కాబట్టి అమ్మవారికి నేను కూడా సారీ, గాజులు, శ్రావణ మాసపు చీరను, గాజుల్ని, పూలు, పసుపు, కుంకం, తాంబూలం కింద అరటి పళ్ళను తీసుకువెళ్ళడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, అమ్మవారికి తీసుకువెళ్ళిన సారి మొత్తం కూడా పెట్టడానికి వారైతే ఈ విధంగా అలంకరణ చేసి ఉన్నారు. ఈరోజు వచ్చిన చీరలు మొత్తం కూడా అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి తీసుకువెళ్ళిన ప్రసాదాలు అంటే స్వీట్స్ అవన్నీ కూడా అమ్మవారికి ఈ రూపంగా అయితే అలంకరణ చేయడం జరిగింది. మా పిన్ని అంటే మా బాబాయ్ వారి భార్య, మా చెల్లి, మా అమ్మగారు అందరూ కూడా చక్కగా ఆ చీరలను సమర్పించి ఉన్నారు. మా మరిది గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మేమైతే ఆ చీరను సమర్పించిన తర్వాత అమ్మవారికి మొక్కుబడి తీర్చుకుంటున్నాము. కొబ్బరికాయ అయితే కొట్టి ఉన్నాము. అలాగే హారతి కూడా ఇచ్చి ఆ తల్లి మమ్మల్నే కాదు అందరినీ కూడా లోకంలో ఉన్న జనాలందరినీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని, ఏ విధమైన ఒడిదుడుకులు ఇబ్బందులు లేకుండా అందరూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు అని వేడుకుంటూ భోజనం చేసి కార్యక్రమాన్ని అయితే ముగించాము. ఈ వీడియో గనక మీ అందరికీ నచ్చినట్లయితే, అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలి అనుకుంటే గనక మన వీడియోని చూసి చూసిన మిత్రులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సిడబ్ల్యూఎస్ఎన్ లీలా భాను ఛానల్ని. అలాగే లైక్ చేసి మీరు ఈ వీడియో చూసినట్లయితే ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేస్తారని అందరి మిత్రులకి thank you, bye bye.